Hello friends, welcome to our channel. So ఈ వీడియోలో మహాలక్ష్మి ఇరవై ఐదు వందల పథకం అనే గురించి పూర్తిగా డీటెయిల్స్ అయితే చెప్పబోతున్నాను. సో డిస్టిక్ వైజ్గా అయితే లిస్ట్లో పేరు ఉందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, సో డిస్టిక్ వైజ్గా ఎంతమంది అర్హులు అయ్యారో ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. అంతేకాకుండా ఈ వీడియోను లైక్ చేయండి. సో ఇది న్యూస్ ఆర్టికల్ వచ్చిందన్నట్టు, అంటే హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్ట్ అని చెప్పచ్చు. సో మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందలు వచ్చే పథకానికి అత్యధికంగా అంటే తొంభై రెండు పాయింట్ ఇరవై మూడు లక్షలు ఎలిజిబుల్ అయ్యారంట. సారీ, సో ఈనాడులో ఆర్టికల్ వచ్చిందన్నట్టు. సో ప్రజాపాలన కార్యక్రమం మహాలక్ష్మి పథకానికి దరఖాస్తులు అయితే వచ్చాయన్నట్టు. మహిళలకు నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇచ్చే ఈ పథకానికి ఎక్కువ మంది జై కొట్టారని చెప్పేసి ఆర్టికల్లో రాశారన్నట్టు. తర్వాత ఐదు వందలకే గ్యాసు సిలిండర్లకు అప్లికేషన్, దాని తర్వాత ఇందిరమ్మ ఇళ్ళకు ఎక్కువ దరఖాస్తులు అందాయంట. సో అభయహస్తం గ్యారెంటీతో పాటు మరి కొన్ని సంక్షేమ పథకాలు ఆర్థిక అర్జీకి అంటే అర్హత కలిగిన అవకాశాలు కల్పించే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా ఒక కోటి ఇరవై ఐదు లక్షల దరఖాస్తులు అయితే వచ్చాయన్నట్టు చేంజ్. సో అందులో ఎలిజిబుల్ కేవలం ఒక కోటి తొమ్మిది లక్షల ఆరు వందల అరవై రెండు దరఖాస్తులు ఆన్లైన్లో అప్లోడ్ చేశారంట. అంటే ఎలిజిబుల్ ఉన్న వాటికే, అంటే రేషన్ కార్డుతో ప్యూర్గా అంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్న వారికి అన్నట్టు. సో గ్రేటర్ హైదరాబాద్లో ఎక్కువగా వచ్చాయంట, పద్దెనిమిది లక్షలు and nine five sorry nine seven లక్షలు అప్లికేషన్ వచ్చాయి. సో అల్పంగా జయలక్ష జయశంకర్ జిల్లా నుంచి అయితే వచ్చింది. ఇక్కడ చూసుకోవచ్చు పథకం నుంచి మహాలక్ష్మి పథకం ఇరవై ఐదు వందల రూపాయల కోసం అయితే. సో ఇక్కడ చూడొచ్చు తొంభై రెండు వేలు అంటే ఇంతమంది అయితే ఎలిజిబుల్ అయ్యారు. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు అన్నట్టు. సో నేను డిస్క్రిప్షన్ ఇస్తాను, ఈ ఆర్టికల్లో మీరు వెళ్ళి చూసుకోవచ్చు అన్నట్టు. సో రైతు భరోసాకు ఎంతమంది ఎలిజిబుల్ అయ్యారు. సో రైతు భరోసా భూమి ఉన్నవారు కౌలు రైతులకు పదిహేను వేలు. సో ఇద్దరికి పదిహేను వేలు పదిహేను చొప్పున. సో కౌలు రైతు రెండు వేల చేంజ్ ఉంది. సో అంతేకాకుండా ఉద్యమకారులు, అలాగే ఉద్యమకారులకు ఇరవై ఐదు వందల గజాల స్థలము, దివ్యాంగుల పింఛను, అలాగే కొత్త పింఛను. సో ఆ విధంగా డీటెయిల్స్ అక్కడ ఉన్నాయి అన్నట్టు. జిల్లా వారీగా ఇక్కడ చూసుకోవచ్చు. సో జిల్లా నేమ్ అలాగే దరఖాస్తు సంఖ్యలు ఇక్కడ చూసుకోవచ్చు. ఇందులో ఎలిజిబుల్ అన్న లిస్ట్లో వీ వీరిలో లిస్ట్లో పీడిఎఫ్ ఉంటుంది అన్నట్టు. ఎవ్రీ డిస్టిక్కి ఆ డిస్టిక్లో మీ మండలం ఉంటుంది. మీ మండలంలో మళ్ళీ మీ గ్రామం సెలెక్ట్ చేసుకొని మీ పేరు అనేది మీరు చెక్ చేసుకోవచ్చు అన్నట్టు. సో మీ ఆధార్ నంబర్ లేకపోతే మీ ఫోన్ నెంబర్ అనేది రిజిస్ట్రేషన్ అయ్యేటప్పుడు ఎవరైతే నెంబర్ అప్లికేషన్లో రాశారో సో వారి డీటెయిల్స్ మీరు ఎంటర్ చేస్తే మీ డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు అన్నట్టు మరి కొన్ని రోజులలో. సో అది కూడా ప్రజాపాలన వెబ్సైట్ ఏదైతే ఉందో సో ఆ వెబ్సైట్లో ప్రొవైడ్ చేస్తారన్నట్టు. ఇక్కడ చూసుకోవచ్చు, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, వికారాబాద్, వనపర్తి, వరంగల్. ఇక్కడ చూసుకోవచ్చు, ఇవన్నీ అప్లికేషన్స్ అన్నట్టు. యాదాద్రి భువనగిరి. సో ఇది అన్నట్టు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో కొత్త పథకాల గురించి పూర్తిగా అంటే పూర్తిగా ఫ్యాక్ట్ వీడియోస్ అయితే మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. సో మీకు ఏం డౌట్ ఉన్నా కానీ మన ఛానల్కు కామెంట్ చేసినా కానీ మేము త్వరగా రిప్లై అవుతాం. So thank you, thanks for watching, keep smile.